భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సంభాల్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రేమల తండ్రి, నీకు వందనాలు. ఈరోజు సంభాల్ జిల్లాలో ఉన్న 3 మండలాలు, 1012 గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాను. ఈ జిల్లాలో ఉన్న ప్రజల రక్షణ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. ఎవరు నశించుకోవటం మీకు ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందాలని మీరు ఆశపడుతున్నారు కనుక ఈ జిల్లాలో ఉన్న ప్రతి వ్యక్తి మిమ్మల్ని ఎరుగులాగున వారి జీవితంలో నిన్ను వారి సొంత రక్షణగా కలిగి ఉండాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో నాయకులు, అధికారులు ఆ స్వార్థం లేకుండా మీ మనసు కలిగి మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో పరిచర్యలో సహకరిస్తున్న కుటుంబాల గురించి ప్రార్థన చేస్తున్నాము. వారి కుటుంబాలన్నీ కూడా మీరు ఆశీర్వదించి వారి ప్రతి అవసరం కూడా తీర్చి వారు మరి ఎక్కువగా మీ పరిచర్యలో కొనసాగాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. మా మనవులు విన్నందుకు నీ కొందరు చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన మా ప్రభు అయిన క్రీస్తు పేరిట ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.